హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. Present TET అనేది అతి తొందరలో ఉంది కాబట్టి మనమైతే ప్రస్తుతానికి ర్యాపిడ్ రివిజన్స్ అనేవి చేస్తున్నాము. ఇప్పటి వరకు చాలా క్లాసెస్ అనేవి ర్యాపిడ్ రివిజన్లో కంప్లీట్ చేసుకున్నాము. ప్రెసెంట్ 7th class సోషల్లో 1 and 2 chapters అయిపోయి ఈ రోజు ఈ క్లాస్లో 3rd chapter వచ్చేసి పటాల ద్వారా అభ్యసనం. ఇందులో మనము పట సూచికకి సంబంధించి శీర్షిక, స్కేలు, చిహ్నాలు, రంగులు, అక్షాంశాలు, రేఖాంశాలు, నమూనా చిత్రాలు, అలాగే వివిధ రకాల పటాలు, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే 4th చాప్టర్ను కూడా కంప్లీట్ చేసుకుందాం. పటం లేకపోతే ఏమవుతుంది? గమ్యాన్ని చేరడంలో ఖచ్చితత్వం ఉండదన్నమాట. ఉదాహరణకి పశ్చిమం వైపుగా ప్రయాణించి భారతదేశానికి చేరాలనుకున్న కొలంబస్ ఏమయ్యాడు? అమెరికాకు చేరుకున్నాడు. భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనాలన్న అనేక ప్రయత్నాలు విఫలమైన తర్వాత క్రీస్తు శకం 1498లో వాస్కోడిగామ కాలికట్కి చేరుకున్నాడు. సముద్ర మార్గం ద్వారా ప్రపంచాన్ని చుట్టూ వచ్చిన మొదటి వ్యక్తి మాజిలాన్ అన్నమాట. పటాల తయారీదారుల్ని మనం కార్టోగ్రాఫర్స్ అంటాము. సుమేరియన్లు, బాబిలోనియన్లు మట్టి పలకల్ని పటాలుగా ఉపయోగించారు. ఆ తర్వాత గ్రీకు పట తయారీదారులైన అనాక్సిమండర్, హెకేటియస్, హెరడోటస్ పటంలోని విషయాలను పశ్చిమం నుండి తూర్పుకు ఉండునట్టుగా పటాల్ని రూపొందించారు. అక్షాంశ రేఖాంశ భావనలను గ్రీకులు పటాల తయారీకి అన్వయించారు. పటాల తయారీలో టాలమీ కృషి విశేషమైనదే కాక విరివిగా ఉపయోగించబడింది. గెరార్డస్ మెర్కేటర్ ప్రవేశపెట్టిన ప్రక్షేపణం పటాల తయారీలో విశేషమైన మార్పుల్ని తీసుకొచ్చింది. ఫస్ట్ మట్టి పలకలను ఉపయోగించింది సుమేరియన్లు, బాబిలోనియన్లు. గ్రీకు పట తయారీదారులైన అనాక్సిమెండర్, హెకేటియస్, హెరోడోటస్ ఏం చేశారంటే పశ్చిమం నుంచి తూర్పుకు ఉండేలాగా రూపొందించారు. ఆ తర్వాత అక్షాంశ రేఖాంశ భావనలు కూడా గ్రీకులు పటాల తయారీకి అన్వయించారు. టాలమీ కృషి అయితే చాలా చెప్పుకోదగింది. గెరార్డస్ మెర్కేటర్ ప్రక్షేపణం అనేది తీసుకొచ్చారు పటాల తయారీలో. ఓకే, ఇప్పుడు మనం పట సూచికలోని వివిధ అంశాలను తెలుసుకుందాం. అందులో ఫస్ట్ది శీర్షిక. పటంలోని అంశాలను లేదా విషయాన్ని పట శీర్షిక తెలియజేస్తుంది. ఇది పటంలో చర్చించే విశేష అంశాలను పరిచయం చేస్తుంది. సాధారణంగా శీర్షిక పటం పై భాగంలో అమరి ఉంటుంది. ఓకే, దిక్కులు సాధారణంగా ఉత్తర దిక్కును పైన ఉండే విధంగా పటాలు తయారు చేయబడతాయి. కుడివైపున పై భాగంలో ఉన్న బాణం గుర్తు ఆధారంగా దిక్కును తెలుసుకోవచ్చు. నెక్స్ట్ స్కేల్. భూ ఉపరితలంపై వాస్తవ దూరాన్ని పటంలో సవరించి చూపడాన్ని స్కేల్ తెలియజేస్తుంది అనమాట. ఈ స్కేలు 3 టైప్స్. వాక్యరూప స్కేలు వాక్య రూపంలో ఉండి సులువుగా చదివి అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. అంటే 1 సెంటీమీటర్ = 10 కిలోమీటర్లు అని. నెక్స్ట్ ఇది గ్రాఫ్ రూపంలోని స్కేలు. పటం యొక్క పరిమాణం పెంచినా తగ్గించినా తదనుగుణంగా స్కేలు మారునట్లుగా రూపొందించబడి ఉండేది గ్రాఫ్ రూపంలోని స్కేల్ అన్నమాట.
నెక్స్ట్ నైష్పత్తిక స్కేలు అంటే పేరులోనే నిష్పత్తి రేషియో అని చెప్పి. పటంలో ఇవ్వబడిన స్కేలు పట అధ్యయనం చేసేవారికి అనుకూలమైన ప్రామాణిక కొలతలతో ఉపయోగించుకునేందుకు వీలుగా నిష్పత్తి రూపంలో స్కేలు రూపొందించబడి ఉంటుంది. ఉదాహరణకు అంగుళాలు, సెంటీమీటర్లు, కిలోమీటర్లు లేక మైళ్ళు. ప్రామాణిక కొలత ఏదైనా నిష్పత్తి మారదన్నమాట. ఓకేనా? ఇలా మనము స్కేల్ని 3 టైప్స్గా తెలుసుకున్నాం. నెక్స్ట్ సాంప్రదాయక చిహ్నాలు. వాస్తవ అంశాలను పటంలో యథాతథంగా చూపించడం కష్టం. పటాల తయారీదారులు చిహ్నాలను ఉపయోగించి పటంలో ఆ ప్రదేశాల ఉనికిని చూపుతారు. భారత సర్వేక్షణ శాఖ సర్వే ఆఫ్ ఇండియా టోపోషీట్స్ తయారీలో సాంప్రదాయక చిహ్నాలు ఉపయోగిస్తుంది. కొన్ని సాంప్రదాయక చిహ్నాలు క్రింద ఇవ్వబడ్డాయి. మైలురాయి, సమాధులు, పర్వత శ్రేణి, బావి, పర్వత శిఖరం, నది, చెరువు. ఇవి సాంప్రదాయక చిహ్నాలు అనమాట. అంటే యథాతథంగా చూపించడం కష్టం కాబట్టి ఈ చిహ్నం వేసి ఓకే అక్కడ శిఖరం ఉంది, అక్కడ బావి ఉంది అని తెలియజెప్పవచ్చు. అవి సాంప్రదాయక చిహ్నాలు. నెక్స్ట్ రంగులు. భౌతిక పటాలలోను విషయ నిర్దేశిత పటాలలోనూ ఉపయోగించే రంగులు ప్రత్యేక అంశాలను తెలియజేస్తాయి. సాధారణంగా క్రింద ఇవ్వబడిన రంగులను పటాల తయారీలో ఉపయోగిస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు. ఆకుపచ్చ అయితే మైదానాలండి, పసుపు పీఠభూములు, నారింజ ఎత్తైన ప్రదేశాలు, ఊదా 3000 నుంచి 7000 సరాసరి MSL నుండి, అంటే మీన్ సీ లెవెల్ అండి సముద్ర మట్టం. తెలుపు 7000 నుంచి 8000 MSL అనమాట, mean sea level. Mean sea level అంటే సముద్ర మట్టం నుండి ఎత్తు అని. ఓకేనా? సముద్ర మట్టం నుండి ఎత్తుని MSL అంటారు, మీన్ సీ లెవెల్ అనమాట. సో ఇవి ఎత్తును బట్టి మనము డివైడ్ చేసుకోవచ్చు. సముద్ర మట్టం నుంచి 0 నుంచి 100 వరకు ఉంటే పల్లపు భూములు, మైదానాలు ఆకుపచ్చ. 200 నుంచి 1000 ఉంటే పీఠ భూములు పసుపు. 1000 నుంచి 3000 ఉంటే ఎత్తు నారింజ. ఇక్కడ ప్రింటింగ్ సరిగా పడలేదు, నేను చెప్తున్నాను చూసుకోండి. 1000 నుంచి 3000 అండి ఇది. ఓకేనా? తర్వాత 3000 నుంచి 7000 అయితే ఊదా వైలెట్, 7000 నుంచి 8000 అయితే తెలుపు. ఓకేనా? ఆకుపచ్చ మైదానాలు 100, పసుపు 200 నుంచి 1000 పీఠ భూములు, నారింజ ఎత్తైనవి 1000 నుంచి 3000, ఊదా 3000 నుంచి 7000, తెలుపు 7000 నుంచి 8000. ఓకేనా? ఇప్పుడు ఇది ఎత్తును బట్టి. నెక్స్ట్ చూద్దాం. విషయాన్ని బట్టి అయితే ముదురు ఆకుపచ్చ అడవులు, లేత ఆకుపచ్చ గడ్డి భూములు, పసుపు పీఠ భూములు మారలేదు, ముదురు బూడిద పర్వతాలు, లేత బూడిద కొండలు, లేత ఎరుపు బంజరు భూములు, లేత నీలం చెరువులు, నదులు, కాలువలు, ముదురు నీలం సముద్రాలు, మహాసముద్రాలు, గోధుమ వ్యవసాయానికి ఉపయోగపడే భూమి, తెలుపు ఖనిజాలు, నలుపు సరిహద్దులు, గోధుమ వ్యవసాయానికి ఉపయోగపడే భూమి. ఓకే, నమూనా చిత్రాలు, ప్యాటర్న్స్. ఒక అంశానికి సంబంధించిన వివిధ రకాల సమాచారాన్ని పటంలో చూపడానికి పటాల తయారీలు వీటిని ప్రత్యేక అంశాలుగా భావిస్తారనమాట. గణాంక వివరాలను పరిమాణాత్మక, గుణాత్మక విశ్లేషణలుగా, జనసాంద్రత, జనాభా విస్తరణ వివిధ రకాల ప్రత్యేక భావనలుగా నేలలు, అడవులు పటంలో చూపడానికి వీటిని నమూనా చిత్రాలను యూజ్ చేస్తారు. ప్రత్యేక భావనలుగా నేలలు, అడవులు చూపాలన్నా లేదా పరిమాణాత్మక, గుణాత్మక విశ్లేషణ, గణాంకాలు, జనసాంద్రత, జనాభా విస్తరణ ఇలాంటివి చెప్పాలన్నా సరే నమూనా చిత్రాలను ఉపయోగిస్తాం. ఓకే, లెజెండ్ పటంలోని వివరాలను చదవడానికి లేదా అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలు లేదా చిహ్నాలను కలిగి ఉండే పట్టిక. ఇది పటంలో ఏదైనా ఒక మూలన అమరి ఉంటుంది. దీన్ని లెజెండ్ అంటారు. ఓకే, అక్షాంశాలు, రేఖాంశాలు. ఒక ప్రదేశం యొక్క ఉనికిని గుర్తించడానికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని ఇవి తెలియజేస్తాయి. పటాలను చదవడంలో భాగంగా శీతోష్ణ స్థితిని, స్థానిక కాలంను అంచనా వేయడంలో ఉపయోగపడతాయి. సో ఇది లెజెండ్ అన్నమాట. ఏదో పటానికి ఒక చివర మూలన ఉంటది, అంటే అది చదివి, పటం చదివి అర్థం చేసుకోవడానికి ఈ చిహ్నాలు, అంశాలు మనకు ఉపయోగపడతాయి. అవన్నీ లెజెండ్ అని చెప్పి మూల ఎక్కడో ఉంటాయి. ఓకే, అక్షాంశాలు, రేఖాంశాలు అంటే ఉనికిని గుర్తించడానికి. ఇప్పుడు మనకి పట సూచికలో ఉన్న అంశాలన్నీ కూడా తెలుసుకున్నాము. వివిధ రకాల పటాలు చూద్దాము. ఒక ప్రదేశానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి పటాలు అనేవి కీలక వనరులు. ఓకేనా? అయితే ఆ పటాల్లో రకాలు ఇప్పుడు చూద్దాం. రాజకీయ పటాలు ఇవేంటంటే ఆ ప్రదేశపు ఉనికి అంటే సరిహద్దు రేఖ మందం, రంగు, సరిహద్దు రేఖ తీరు బట్టి ఆ ప్రదేశం జిల్లానా రాష్ట్రమా అనేది మనకు తెలుసుకోవచ్చు అనమాట. రాజకీయ పటాల్లో ఉపయోగించే రంగులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉండదు, రంగులకు అంత ప్రాధాన్యత ఉండదు. కానీ ఆ రేఖ మందం ఏంటి, అలాగే దాని తీరు ఎలా ఉంది, రంగు ఎలా ఉంది, దాన్ని బట్టి అది జిల్లా రాష్ట్రమా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఒక ప్రదేశ ఉనికిని గుర్తించడానికి గ్రిడ్ మూలలు, సరిహద్దు రేఖ నుండి దూరం మొదలైన వాటిని కొండ గుర్తులుగా ఉపయోగించవచ్చు అనమాట. అంటే ఆ గీతని బట్టి అది రాష్ట్రమా జిల్లానా ఏంటి అనేది మనం కనిపెట్టవచ్చు. రాజకీయ పటాలు అనేవి ఒక ప్రదేశం యొక్క పాలనా పరిధిని, పొరుగు దేశాలను, సరిహద్దులను, రాజధానులను తెలియజేస్తాయి. ఓకేనా? రాజకీయ పటాల్లో ఉపయోగించే రంగులకి ప్రత్యేక ప్రాధాన్యత ఉండదు. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మనకి భారతదేశ ఉనికి విస్తరణ ఇచ్చారు. భారతదేశం 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ప్రపంచంలో 7వ అతిపెద్ద దేశంగా గుర్తించబడింది. మన దేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు కలవు. భారతదేశం ఆసియా ఖండపు దక్షిణ భాగంలో ఉంది. అక్షాంశ రీత్యా 8 డిగ్రీల 4 నిమిషాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య మరియు 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. కర్కట రేఖ దేశ మధ్య భాగం గుండా పోతున్నది. ఓకేనా? 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు కలవు. 8 డిగ్రీల 4 నిమిషాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాలు, 68 7 నుంచి 97 25 తూర్పు రేఖాంశాలు. ఇది అడిగే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. 8 4 37 6, 68 7 97 25. ఓకే, నెక్స్ట్ మీకు తెలుసా గ్రిడ్. అక్షాంశ రేఖాంశాలతో ఏర్పడిన గడులు వంటి అమరికని గ్రిడ్ అంటారండి. గ్లోబ్ పై ఒక ప్రదేశం యొక్క ఉనికిని దీని ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మొదట అక్షాంశాలను, తర్వాత రేఖాంశాలను చదవాలి. ఓకే, మనం రాజకీయ పటాలు చూసాం కదా, ఇప్పుడు భౌతిక పటాలు. భౌతిక పటాలు అంటే ఏంటి? పర్వత శ్రేణులు, కొండలు, పీఠభూములు, మైదానాలు, నదులు, ఎడార్లు, సరస్సులు, మెట్ట భూములు మొదలైన భౌతిక స్వరూపాలకు సంబంధించిన సమాచారాలను తెలిపేది భౌతిక పటం. ఓకే, కాంటూర్ రేఖలు. సమాన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలుపుతూ గీసే ఊహారేఖల్ని కాంటూర్ రేఖలు అంటారు. ఒక ప్రదేశానికి సంబంధించిన భౌతిక స్వరూపాల్ని టోపోగ్రఫీ తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. రెండు కాంటూర్ రేఖల మధ్య గల దూరం ఎత్తుల మధ్య వ్యత్యాసాన్ని తెలుపుతుంది. రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం ఎత్తుల మధ్య వ్యత్యాసాన్ని తెలుపుతుంది. కాంటూర్ రేఖల దగ్గరగా ఉంటే ఆ ప్రదేశం యొక్క వాలు తక్కువగా ఉంటుంది. దూరం ఎక్కువగా ఉంటే వాలు ఎక్కువగా ఉంటుంది. దగ్గరగా ఉంటే వాలు తక్కువ, దూరంగా ఉంటే వాలు ఎక్కువ. దీనికి ఆపోజిట్ గా మనకి అప్పుడు 2018 డిఎస్సిలో చదివినప్పుడు ఏ క్లాస్ గుర్తులేదు కానీ సోషల్లోనే ఆపోజిట్ లో ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఇలా ఉంది. ఓకే, భౌతిక పటాలు చూసాం కదా, ఇప్పుడు విషయ నిర్దేశిత పటాలు చూద్దాం. ఏదైనా ప్రత్యేక అంశం లేదా విషయాలను తెలపడానికి తయారు చేయబడిన పటాలని విషయ నిర్దేశిత పటాలు అంటారు. ఉద్భిజ్జ పటాలు అడవులను తెలిపే పటాలు, నేలల పటాలు, జనాభా పటాలు, శీతోష్ణ స్థితి పటాలని ప్రత్యేకంగా ఆ అంశం గురించి తెలుసుకోవడానికి మాత్రమే అవి ఉపయోగపడతాయి. వాటిని విషయ నిర్దేశిత పటాలు అంటారు. అలా కాకుండా పొరుగురు ఏంటి, రాజధాని ఏంటి, సరిహద్దు ఏంటి, ఏది జిల్లా, ఏది రాష్ట్రం, ఇలాంటివి అయితే రాజకీయ పటాలు. మైదానాలు, పీఠభూములు, పర్వతాలు అవైతే భౌతిక పటాలు. ఓకేనా, క్లారిటీ? ఓకే, టోపోగ్రఫిక్ పటాలు అంటే ఏంటో చూద్దాం. ఈ పటాలు భూ ఉన్నతి, భౌతిక స్వరూపం, వ్యవసాయ భూములు, నేలలు, నదులు, జనావాసాలు మొదలైన వివరాలను చూపుతాయి. సాంప్రదాయక చిహ్నాలను ఉపయోగించి సమగ్ర సమాచారం అందించేలా వీటిని రూపొందిస్తారు. భూములు, నేలలు, నదులు, జనావాసాలు, భౌతిక స్వరూపం, వ్యవసాయ భూములు, భూమి యొక్క ఉన్నతి మొదలైన వివరాలను తెలిపేది టోపోగ్రాఫిక్ పటాలు. ఓకేనా, ఇక్కడ మనకి చదరపు కిలోమీటర్ల జనసాంద్రత అయితే ఇచ్చారు. శ్రీకాకుళం 463 అండి. లీస్ట్ ఏది, అన్నిటికంటే తక్కువ ఏది అంటే ఇది వైఎస్ఆర్ కడప 188. అన్నిటికంటే ఎక్కువ ఏది అంటే కృష్ణ అంతే కదా, కృష్ణ 518, అది ఎక్కువ. అత్యల్ప ఏది అంటే 188. ఓకేనా? సో మంది ఎంత అంటే 463 అయిపోయింది. సో అదే మాది శ్రీకాకుళం వాళ్ళది 463, మీ జిల్లాది ఏదో మీరు చూసుకోండి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చారిత్రక పటాలు. చరిత్రకారులు వివిధ రాజవంశాలకు చెందిన రాజ్య విస్తృతి అంటే వాళ్ళు వేసిన శాసనాలు కావచ్చు, వాళ్ళ వాస్తు శిల్పకళలు కావచ్చు, వాణిజ్య సంబంధాలు, ఇలాంటి అన్ని అంశాలని కూడా పటాల్లో రూపొందించి కాలం గడిచిపోయిన కాలం యొక్క వివరాలను చూపిస్తే అవి చారిత్రక పటాలు. చరిత్రకారులు ఒక రాజవంశం యొక్క పరిపాలనా ప్రాంతాన్ని అధ్యయనం చేయడానికి ఈ పటాలను ఆధారంగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ప్రక్షేపణం. గోళాకారంగా ఉన్న భూమిపై ఉన్న అంశాలైన ఖండాలు, ప్రదేశాలను వాటి ఆకారం, దిశలను సమతల ఉపరితలంపై సవరించి చూపడమే ప్రక్షేపణం. ఖండాలు అలాగే వాటి ఆకారాలు ఎలా ఉంటాయి, అవి ఒక సమతల ప్రదేశం మీద చూపించడం సాధ్యమయ్యే పనైనా, కానీ అలా సమతల ఉపరితలం మీద సవరించి చూపడమే ప్రక్షేపణం అన్నమాట. పటాల తయారీలో ప్రక్షేపణ పద్ధతిని ప్రవేశపెట్టింది డచ్ కార్టోగ్రాఫర్ గెరార్టస్ మెర్కేటస్. ఓకే, ఇప్పుడు పదకోశం చూద్దాం. ప్రాదేశిక సమాచారం అంటే ఒక ప్రదేశానికి సంబంధించిన ప్రత్యక్ష పరోక్ష సమాచారం. కార్టోగ్రాఫర్ అంటే పటాలను తయారు చేసేవారిని కార్టోగ్రాఫర్స్ అంటారు. శాసనాలు అంటే అధికారంలో ఉన్న వ్యక్తి లేదా రాజు కుటుంబాలు చేసే అధికారిక ప్రకటన. టోపోషీట్స్ అంటే ఒక ప్రాంతానికి సంబంధించిన సహజ స్వరూపాలు, మానవ సంబంధిత అంశాల వివరాలతో కూడిన పటాలు. కేంద్రపాలిత ప్రాంతాలు కేంద్ర ప్రభుత్వ పరిధిలోని ఒక పరిపాలనా విభాగం. సాంప్రదాయ చిహ్నాలు భూమిపై వాస్తవ అంశాలను పటంలో చూపే చిహ్నాలు. పటంలో వీటిని వివిధ స్వరూపాలకు, అంశాలకు ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తారు. సముద్రయానం అంటే కొత్త ప్రదేశాల అన్వేషణకు సముద్ర ప్రయాణం చేయడం. నీటి పారుదల వివిధ వనరుల నుండి నీటి ప్రవాహాలు, ప్రత్యేకించి నదీ ఆధారిత ప్రవాహాలు. సో ఇక్కడతో మనకి 3rd chapter అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ 4th chapter Delhi సుల్తాన్లకి వెళ్ళిపోదాం. ఓకే.